నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలో క్షుద్ర పూజల కలకలం రేగింది. దుత్తలూరు ఏసీ కాలనీలో ఒక ఇంటి ముందు రాత్రికి రాత్రే గుర్తు తెలియని వ్యక్తులు పూజలు చేశారు. కాలనీలోని ఓ ఇంటి ముందు నిమ్మకాయలు, కుంకుమ, మనిషి ఫోటో పెట్టి ఉన్నారు. ఆ ఇంటి వారు ఉదయాన్నే లేచి చూసి భయభ్రాంతులకు గురయ్యారు. ఈ విషయం ఆ నోట ఈ నోట పడి కాలనీ మొత్తం వ్యాపించడంతో అందరూ భయభ్రాంతులకు గురయ్యారు. క్షుద్ర పూజలు చేసి ఉండడంపై స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సంఘటనపై పోలీసులకు బాధితులు సమాచారం అందించారు. సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించిన పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేపడుతున్నారు.
Colony, S C colony. నా పేరు వరాలు. మా మా ఇంటి ముందు ఈ పని చేసింది సార్. ఇది అంతా నిమ్మకాయలు అత్యంతలు చేసి బొమ్మలు తయారు చేసింది సార్. నేను కూలి కూలి పని చేసుకున్నాను సార్. నేను నాకేమన్నా అవమానం, నాకేం జరిగింది, నా భార్య బిడ్డలు ఏం కావాలా, నా కాపురం ఎట్టయింది సార్. మీరు దీనికి సాయం చేయాలి మీరు. నాకు భయం వేస్తుంది సార్. నాకు ఏం చేయని అర్థం కావటం లేదు. నాకు ఇది ఏది న్యాయం చేయండి మీరు. ఉదయం పోయి సాయంకాలం వస్తాను నేను బండికి పోయి. నాకు ఏది నాకు ఏదైతే దిక్కు దాటి నాకు మాకు మాకు భయంగా ఉంది. మమ్మల్ని ఏది ఏం చేస్తే చేయాలి మీరేను, మాకు న్యాయం జరగాల.